Audio Jungle.
సామాన్యురాలుగా బిగ్ బాస్ హౌస్లోకి ప్రవేశించి లక్షలాది మంది అభిమానులను సంపాదించుకున్న దమ్ము శ్రీజ ఎలిమినేషన్ అవ్వడం తప్పు అని అభిమానులు అందరూ సోషల్ మీడియా వేదికగా తమ భావాలను పంచుకుంటున్నారు. అయితే బిగ్ బాస్ హౌస్ నుంచి రెండో పిలుపు రావడంతో మరలా హౌస్లోకి ప్రవేశించి తన కూతుర్ని అన్యాయంగా ఎలిమినేట్ చేశారని దమ్ము శ్రీజ తండ్రి దమ్ము శ్రీను తన ఆవేదనను పంచుకోవడానికి దివ్యదర్శిని మీడియా హౌస్ కి వచ్చారు. మన స్టూడియోలో ఉన్నారు ప్రస్తుతం, మాట్లాడదాం ఒకసారి. శ్రీను గారు, ఇప్పుడు చెప్పండి, బిగ్ బాస్ లోకి వెళ్ళడానికి మీ అమ్మాయి శ్రీజకి ఎలా అవకాశం వచ్చింది?
మా పాప శ్రీజ అగ్ని పరీక్షకి సెలక్షన్కి వెళ్ళిందండి.
ఉమ్,
సెలక్షన్ లాట్ ఆఫ్ మెంబర్స్ వచ్చారు.
ఉమ్,
అందులో లాస్ట్ హండ్రెడ్ మెంబర్స్ ఈవిడ సెలెక్ట్ అయిందండి.
ఉమ్,
అప్పుల్లో మళ్ళీ దాంట్లో నుంచి మళ్ళీ సెలెక్ట్ చేశారు.
ఉమ్.
లాస్ట్ అందరిని ఫిల్టర్ చేస్తే ఫిఫ్టీన్ మెంబర్స్ సెలెక్ట్ చేశారు.
తిను అవకాశం వచ్చిన తర్వాత మీకు ఏమనిపించింది? ఇంతకు ముందు తిను ఏం చేసేవారు శ్రీజ? సాఫ్ట్వేర్ జాబా?
మా పా మా పాప సాఫ్ట్వేర్ జాబ్ అండి.
ఉమ్,
అది వర్క్ ఫ్రమ్ హోమ్ ఇంట్లో చేసుకునేది.
ఓకే.
దానికి ఏంటంటే రీల్స్ చేయడం అది బాగా ఇంట్రెస్ట్.
ఉమ్,
అంటే ఫ్యామిలీ మెంబర్స్తో అది ఎక్కువ ఫ్యామిలీ మా అమ్మమ్మ, నాన్నమ్మ, మా మా మావయ్యలు, పిన్నులు అందరితో కలిసి రీల్స్ అవి చేసుకొని అందరితో బాగా ఎంటర్టైన్మెంట్ ఉండి రీల్స్ చేసేదండి.
ఉమ్, ఉమ్.
ఒక పక్క జాబులు చేస్తూ ఇలా రీల్స్ చేసుకుంటుందండి.
శాలరీ ఎంతండి మంత్లీకి?
టూ ల్యాక్స్ టెన్ థౌజండ్ అండి.
ఈ అవకాశం తనకి వచ్చిన తర్వాత మీకు ఏమనిపించింది అసలు? తను ఎలా ట్రై చేసింది? మీకు చెప్పి ట్రై చేశారా, లేదంటే చెప్పకుండా ఆ ఇంట్రెస్ట్ అంటే రీల్స్ అవి చేసిన ఇంట్రెస్ట్ మీద చేశారా?
ఆ ఇంట్రెస్ట్ అండి. అంటే ఎప్పుడన్నా ఆవిడకి ఏదో ఒకటి కాన్సెప్ట్ ఉండేదండి, ఏదో సాధించాలి సాధించాలని చిన్నప్పటి నుంచి.
ఉమ్, ఉమ్,
అలా రీల్స్ చేస్తుంటే ఇలా అగ్ని పరీక్ష సెలక్షన్కి ఏదో ఆఫర్ వచ్చిందంట.
ఉమ్,
అంటే ఈవిడే అప్లై చేసింది.
ఓ,
చేస్తే ఈవిడిని కూడా రమ్మన్నారండి.
ఉమ్,
అంటే మాకు చెప్పకుండా వెళ్ళిందండి.
ఓకే.
అంటే ఏదో మీటింగ్ అని చెప్పి వెళ్తే ఓకే అని పట్టించుకోలేదండి.
ఉమ్.
కాబట్టి ఈవిడ చేసే జాబ్ అయితే బెంగళూరు, హైదరాబాద్ ఎందుకంటే డౌట్ వచ్చింది కానీ పట్టించుకోలేదండి.
అడగలేదు నమ్మకం.
నమ్మకం ఆవిడ మీద ఏదన్నా తప్పు చేయదు, ఏదో నిజంగా మీటింగ్ ఏమో, కాకపోతే డౌట్ బెంగళూరు కదా హైదరాబాద్ ఎందుకు వెళ్ళిందండి.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఆఫ్టర్ that అక్కడి నుంచి ఫోన్ చేసిందండి.
ఉమ్,
ఒక మేము వెళ్ళిన తర్వాత నాకు ఫోర్ ఫైవ్ డేస్ తర్వాత ఫోన్ చేసింది. నాకు మార్నింగ్ టైం ఫోన్ చేయకండి, నేను ఆఫ్టర్ ట్వెల్వ్ తర్వాత నేను ఉంటాను, ఫోన్ చేయాలంటే అప్పుడు చేయండి, ఇలా వెళ్ళానని చెప్పింది.
ఉమ్, ఉమ్,
అంటే ఓకే, నేనేం అనలేదండి. అప్పుడు అంటే పదిహేను రోజుల తర్వాత సెవెంటీన్ డేస్ వైజాగ్ వచ్చిందండి.
హ్మ్.
ఇంటికి వచ్చింది. అన్లక్కీగా ఆ రోజే మా అబ్బాయికి యాక్సిడెంట్ అయితే ఆవిడ ఇంటికి కూడా రాకుండా హాస్పిటల్కి వచ్చి వన్ వీక్ ట్రీట్మెంట్ అది చేయించిందండి దగ్గరుండి.
హ్మ్.
దాంతో ఏంటంటే అప్పుడు చెప్పిందండి. అప్పుడు అప్పుడు అంటే రే రోజు షూట్, పదిహేను రోజులు షూటు టీవీలో హాట్స్టార్లో టెలికాస్ట్ అయ్యిందండి.
హ్మ్.
అప్పుడు చూశానండి. చూస్తే నాకు ఓకే, నేనేం అనలేదండి. అందులో నేను చేసేది ఏమి లేదండి.
ఓకే.
ఆవిడ ఆరు ఆవిడ ట్వంటీ థౌసండ్ నుంచి శాలరీకి వెళ్ళిందండి. ఈరోజు టూ ల్యాక్స్ టెన్ థౌసండ్కి వెళ్ళినా ఆవిడ ప్రయత్నాలు, ఆవిడ కృషి, ఆవిడ పట్టుదలండి.
హ్మ్.
దానికి ఆవిడకి ఇలాగ బిగ్ బాస్ షోలోకి వెళ్దామని ఇంట్రెస్ట్ ఉండేది.
హ్మ్.
ఉంటే వెళ్తానంటే వెళ్ళమన్నాను. ఇప్పుడు ఆ పాప పిల్లల్ని అబ్జెక్షన్ చేసే మనస్తత్వం కాదండి అది.
హ్మ్. హ్మ్.
వాళ్ళకి ఏ ఆపర్చునిటీ నచ్చితే వాళ్ళ దాంట్లోకి వెళ్ళమని చెప్పానండి.
ఓకే.
అందుకే దానికి ఎంకరేజ్ చేసాను, డిస్కరేజ్ చేయలేదు నేను పాపకి.
హ్మ్. ఇప్పుడు పాప ఎళ్ళిన తర్వాత అక్కడ అదంతా అయిపోయిన తర్వాత తనని ఎలిమినేషన్ చేసిన తర్వాత మీకేమనిపించిందసలు? ఎందుకు ఎలిమినేషన్ చేయాల్సొచ్చింది? అసలు మీకు ఏమనిపించింది?
ఇంకా యాజ్ ఎ ఫాదర్గా ఆవిడ లాస్ట్ టాప్ ఫైవ్లోకి వెళ్తుందని ఎక్స్పెక్ట్ చేశానండి.
హ్మ్.
ఆవిడ ఎంత ఓపెన్ మైండ్ అండి, ఏదన్నా ఏదన్నా స్ట్రైట్ ఫార్వర్డ్గా మాట్లాడుతుంది.
హ్మ్. హ్మ్.
ఫస్ట్ టూ వీక్స్ కూడా అందరు కొంచెం ఇరిటేటింగ్ ఇరిటేటింగ్ అన్నారు.
హ్మ్.
ఎందుకంటే ఆవిడ తెలుసుకుంది.
హ్మ్.
అంటే నాగార్జున రాజు కొంచెం సజెషన్స్ ఇచ్చారు.
హ్మ్.
అప్పుడు దాకా ఆవిడ చాలా బాగా గేమ్ పెర్ఫార్మ్ చేస్తూ టాస్క్ అవి బాగా వాడిందండి.
హ్మ్.
ఆడిన తర్వాత ఏంటంటే ఫిఫ్త్ డే ఫిఫ్త్ వీక్ ఎప్పుడో సమ్ వైల్డ్ కార్డ్స్ వచ్చారండి.
హ్మ్.
వైల్డ్ కార్డ్స్ వచ్చిన తర్వాత ఓటింగ్ ద్వారా కాకుండా వైల్డ్ కార్డ్ ద్వారా ఎలిమినేట్ చేయాలని చెప్పారండి.
హ్మ్.
మా పాప అయితే ఓటింగ్లో అయితే ఆ వీక్లో టాప్ త్రీలో ఉందండి.
హుహు.
టాప్ త్రీలో ఉంటే ఈ వైల్డ్ కార్డ్స్ ఏం చేశారు, మా పాప పెర్ఫార్మెన్స్ అవుట్ సైడ్ చూసే కదా వచ్చారు, ఇప్పుడు బాగా అన్ని టాస్క్ అవి బాగా ఆడుతుంది, ఏదైనా స్ట్రేట్ ఫార్వర్డ్ మాట్లాడుతుందని నాకు డౌట్ అనిపించింది.
హ్మ్. హ్మ్.
అంతే. అదేంటంటే ఎనామస్గా మా పాపను ఎలిమినేట్ చేశారు.
హ్మ్.
ఎలిమినేట్ చేస్తే షాక్ అండి నిజంగా.
హ్మ్. హ్మ్.
అంటే అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు.
అవును.
ఎందుకంటే ఆ రోజు ఎలిమినేషన్ అయిపోయిన తర్వాత స్టేజ్ మీదకి నాగార్జున గారు పిలిచినప్పుడు కూడా వాళ్ళు ముందే ప్రిపేర్ అయితే ఏవి ఇస్తారండి, నువ్వు ఇలా ట్రావెల్ చేసి ఫైవ్ వీక్స్ నువ్వు ట్రావెల్ కూడా చేయలేదు, ఏవి కూడా వేయలేదు, అమ్మ నువ్వు ఎలిమినేషన్ అయిపోతావా తెలుసా అని అడిగారు.
హ్మ్. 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 హుహు. హ్మ్.
నేను ఎక్స్పెక్ట్ చేయలేదు సార్, నేను లాస్ట్ టాప్ ఫైవ్ వరకు ఉంటాను అనుకున్నాను.
హ్మ్.
కాకపోతే నేను ఆడియన్స్ ఓట్ల ద్వారా అయితే నేను ఎలిమినేట్ అవ్వలేదండి.
హ్మ్.
వైల్డ్ కార్డ్స్ నా గేమ్ చూసి నాతో పోటీ పడలేక నన్ను చేశారు అనిపిస్తుందండి.
హ్మ్.
నేను ఆడియన్స్కి అయితే వాళ్ళకి నిజంగా thanks చెప్పాలండి, వాళ్ళ ద్వారా అయితే ఎప్పుడూ ఎలిమినేట్ అవ్వలేదండి అని చెప్పిందండి.
హ్మ్.
అని చెప్పి వార్త బయటకు వచ్చిందండి.
ఓకే. ఇప్పుడు తను అలా వచ్చిన తర్వాత మళ్ళీ ఆహ్, రెండోసారి మళ్ళీ కూడా పిలిచారు కదా! అప్పుడు మళ్ళీ రెండోసారి పిలిచిన తర్వాత అసలు మీకేమనిపించింది? శ్రీజ ఏమనుకున్నారు? ఏ ఎంత కాన్ఫిడెన్స్‌తో ఎళ్లారు? మళ్ళీ రెండోసారి కూడా తనని ఎందుకు ఎందువలన ఎలిమినేట్ చేయాల్సొచ్చింది?
అంటే ఫస్ట్ ఎలిమినేషనే మొత్తం సోషల్ మీడియా, పబ్లిక్, ఫ్యాన్స్, అభిమానులు అందరూ, సేవర్స్ అందరూ అందరూ తీవ్రంగా ఖండించారండి.
హ్మ్. హ్మ్.
అన్ఫేర్, అన్ఫేర్, అన్ఫేర్ అని.
హ్మ్. అవును.
పాప ఇంటికి వచ్చేసిందండి.
హ్మ్.
ఇంటికి వచ్చేసి పాప డిప్రెషన్లోకి వెళ్ళిపోయిందండి. ఇంత నన్ను అన్ఫేర్ చేశారు, నేను బాగా ఆడాను, అన్నీ చేశాను, ఎవరో వైల్డ్ కార్డ్స్ వచ్చి నన్ను తీయడం ఏంటంటే బాగా బాధింది.
హ్మ్. బాగా ఆడారు. హ్మ్.
ఆవిడే కదండి, యాజ్ ఎ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ బాధపడ్డాం, ఏడ్చామండి.
హ్మ్. హ్మ్.
ఏడిస్తే పాప ఏంటంటే హెల్త్ కూడా కండిషన్ బాగోలేదండి.
హ్మ్.
బాగోకపోతే వాళ్ళ పిన్ని, మా వైఫ్ ఆవిడ వెళ్ళి హాస్పిటల్ తీసుకెళ్తే లోపలికి రూమ్లోకి వెళ్ళి చూస్తే ఒళ్ళంతా దెబ్బలు ఉన్నాయంట.
హ్మ్. హ్మ్. అంటే దెబ్బలు దేని వల్ల? అంటే టాస్క్‌ల వల్ల దెబ్బలు తగిలాయంటారా?
నిజంగా టాస్క్ల వల్ల తగిలాయండి.
హ్మ్.
అంటే అప్పుడు అడిగాను నేను, ఏమైంది అదే అన్నాను, అమ్మ లోపల ట్రీట్మెంట్ అది ఉంటుంది కదా, వాళ్ళకి చెప్పాలి కదా, నువ్వు నేను చెప్తే ఇప్పుడు ఎవరే మిమ్మల్ని వదిలేరు కదా, అన్నీ చేస్తారంటే, నాకు తగిలింది చాలా పెద్ద దెబ్బలు డాడీ, అవి చూస్తే నన్ను ఇంటికని పంపించేస్తారేమో, మళ్ళీ ట్రీట్మెంట్ తీసుకొని వచ్చిన తర్వాత మళ్ళీ తీసుకుంటారో లేదో, నేను అనుకున్నది నా ఎక్విప్మెంట్ సాధించలేను, నేను మధ్యలో వచ్చేసినట్టు ఉంటుందని చెప్పలేదు.
హ్మ్. ట్రీట్‌మెంట్ ఉంటది కదా! అక్కడ లోపల. హ్మ్. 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 అబ్బా! హ్మ్. అంత పెద్ద దెబ్బలు ఎలా తట్టుకుందండి తను?
అదే ఆవిడ చెప్తాను కదా, ఆవిడ కాన్సెప్ట్ ఏంటంటే ఎప్పుడు సాధించే వరకు వదలదండి.
అసలు? హ్మ్. హ్మ్.
అంటే అన్ని బాధలు తట్టుకొని ఎంత పోరాడింది, బయటికి చెప్పుకోలేదు.
హ్మ్.
అన్ఫేర్గా ఎలిమినేషన్ అయిపోయేసరికి ఆ ఒక్కసారి తట్టుకోలేకపోయిందండి.
తట్టుకోలేక హ్మ్.
ఈ దెబ్బలను తట్టుకుంది కానీ అది అన్ఫేర్గా నన్ను ఎలిమినేట్ చేసేదంటే అది తట్టుకోలేక చాలా డిప్రెషన్లోకి వెళ్ళిపోయిందండి.
హ్మ్. అవును. హ్మ్. రెండోసారి ఫోనొచ్చిందన్నారు కదా! అప్పుడు తను ఎలా ఫీలయింది?
ఇప్పుడు సోషల్ మీడియా పబ్లిక్ అంతా అన్ఫేర్ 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 అని మొత్తం అందరూ ఖండించారు.
అవును.
ఖండిస్తే మరి బిగ్ బాస్ మరి వాళ్ళకి తెలిసిందో లేదో తెలియదు.
తెలుస్తదండి ఏదైనా.
నేను ఫస్ట్లో ఏమనుకున్నానంటే బిగ్ బాస్ని ఒక సామాన్యుని కూతుర్ని ఇలాగ కామనర్స్ అని పిలిచారు, సెలెక్ట్ చేశారంటే ఓహో సామాన్యులు కూడా వీళ్ళు బాగా అవకాశాలు ఇస్తారు, ఎవరికి టాలెంట్ ఉంటే వాళ్ళు ప్రూవ్ చేసుకోవచ్చు అని అనుకొని ఫీల్ అయ్యాను నేను.
హ్మ్. అవకాశం ఉంది. అవును. హ్మ్.
ఆహో బిగ్ బాస్ నేను నిజంగా అప్రిషియేట్ చేశాను.
హ్మ్. హ్మ్.
నాకు ఎప్పుడంటే ఫస్ట్ ఎలిమినేషన్ అన్ఫేర్ అయినప్పుడు నాకు ఏదో కొంచెం బాధ అనిపించింది. అంటే ఒక సామాన్యురాలని ఎవరైనా సరే, మా కూతురు అవ్వచ్చు ఎవరైనా, వీళ్ళని ఎదగనివ్వరా, అన్ఫేర్గా పంపించేస్తారా, సెలబ్రిటీస్ వైల్డ్ కార్డ్స్ వీళ్ళకే ప్రిఫరెన్స్ అని అనిపించింది.
హ్మ్. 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 హ్మ్.
అనిపించిన తర్వాత మా పాప పోరాటం చూసి ఎలిమినేషన్ అయిపోయి ఇంటికి వచ్చిన తర్వాత ఆవిడకి ఏదో సాధించాలని కసి ఉంది.
హ్మ్. హ్మ్.
అంటే తప్పు తెలుసుకుంటారులే అనుకున్నాను.
అవును.
మళ్ళీ పిలిచారు నన్ను.
హ్మ్.
మళ్ళీ పిలిస్తే మళ్ళీ వెళ్ళింది.
హ్మ్.
మళ్ళీ వెళ్తే సం మొత్తం మీద అప్పటి వరకు దగ్గర ఒక సెవెన్ ఎయిట్ మెంబర్స్ ఎలిమినేషన్ అయిపోయారు.
హ్మ్.
అందరినీ పిలిచారు. అవి అందరూ ఏంటంటే త్రూ ఓటింగ్ ద్వారా ఎలిమినేషన్ అయిపోయారు.
హ్మ్.
ఓన్లీ మా పాప ఒకతే త్రూ వైల్డ్ కార్డ్ ద్వారా ఎలిమినేషన్ అయింది.
హ్మ్.
అప్పుడు ఏం చేయాలి, చేస్తే త్రూ అందరూ ఏ మినిమం ఓటింగ్ పెట్టి మళ్ళీ ఎవరు అందరూ టాప్ ఉంటే వాళ్ళు తీసుకుంటామని చెప్తే ఏ ప్రాబ్లం ఉండదు.
అవును.
ఉన్న ఓటింగ్ ద్వారా ఓడిపోయిన వాళ్ళని అందులో బన్నీ గారిని సెలబ్రిటీని అతన్ని మళ్ళీ హౌస్లోకి పంపించారు. మా పాపని హౌస్లోకి పంపించారు.
హ్మ్.
పంపించితే వాళ్ళకు ఉన్న ఆరుగురికి మరి అన్యాయం చేసినట్టే కదా.
హ్మ్.
ఇతను త్రూ ఓటింగ్ ద్వారా ఓడిపోయారు, ఉన్న వాళ్ళు కూడా త్రూ ఓటింగ్ ద్వారా ఓడిపోయారు.
అవును.
మరి ఇతనికి అంత ప్రిఫరెన్స్ ఎందుకు ఇచ్చారు నాకు అర్థం అవ్వలేదు.
హ్మ్.
మరి ఇచ్చారు, మా పాపని పంపించారు, అతన్ని పంపించి మీ ఇద్దరు టాస్క్ ద్వారా గెలండి అన్నారు.
హ్మ్. హ్మ్.
గెలిచిన తర్వాత గెలిచ అన్న తర్వాత నాకు ఏమనిపించిందంటే, ఇప్పుడు ఒక ఆడపిల్లతోటి ఫైటింగ్ ఏంటండి మగవాళ్ళు అందరూ గెలాలంటాం. ఒక ఆడపిల్ల ఎలా గెలుస్తుందండి? ఒక
చాలా రఫ్ చాలా రఫ్ టాస్క్ అది.
రఫ్ టాస్క్ అది నాకు నచ్చలేదు.
హ్మ్.
అయినా సరే అందులో కూడా గెలిచిందండి.
హ్మ్.
అంటే ఒక టీం కింద పెట్టారు, ఇందులో ఇద్దరు మగవాళ్ళు, అందులో ముగ్గురు మగవాళ్ళు.
హ్మ్.
ఇది పోరాడింది వాళ్ళు అంటే గెలిచింది.
హ్మ్.
సంథింగ్ లాస్ట్ చేసి ఏదో సమ్ ఏదో గాయాలు తగిలి వెళ్ళిపోయారు బన్నీ గారు అని చెప్పారు.
హ్మ్.
అది అయిపోయింది. మరలా నెక్స్ట్ డే వచ్చారంట,
హ్మ్.
మళ్ళీ త్రీ టాస్క్ పెట్టారండి. అతను ఇంజూర్డ్ అయిపోయాడు, అతను ఆట అతను అతని వల్ల ఇంకా అతను గేమ్ ఇంకోళ్ళు ఆడొచ్చు అని చెప్పారంట.
హ్మ్.
అంటే ఇది మరి ఇదే కాన్సెప్ట్ నాకు అర్థం అవ్వలేదు. ఇప్పుడు నేను అన్ఫిట్ అయితే అన్ఫిట్ నేను పంపించేయాలి.
హ్మ్. అసలు యాక్చువల్‌గా 'బిగ్ బాస్‌లోని' ఏదైనా అలా జరిగితే పంపించేస్తారు కదా! మరి భరణి గారిని అలా ఉంచడానికి గల కారణం ఏంటనేది?
అదేనండి అప్పుడే నాకు డౌట్ వచ్చిందండి. ఇప్పుడు ఆయేషా గారు ఆవిడ వైల్డ్ కార్డ్ ద్వారా వచ్చారు.
హ్మ్. హ్మ్.
ఆవిడకేదో వచ్చిన వన్ వీక్ అనారోగ్యం పాలైపోతే ఆవిడ ఇంటికి పంపించారు.
హ్మ్.
ఆవిడ వస్తారో రారో కూడా తెలియదు.
హ్మ్.
అలాగే ఇతనికి చాలా ప్రమాదం జరిగింది, అంబులెన్స్ తీసుకొని బయటకు వెళ్ళారట.
హ్మ్.
వస్తే ఏంటి ఎంత ఇప్పుడు అప్పుడు ఒక అంత సివియర్గా అయితే బయటికి పంపించారు అంటే కనీసం మినిమం ఏదో తగిలే ఉంటారు.
అవును.
తగిలే ఉన్నప్పుడు మళ్ళీ నెక్స్ట్ డే మళ్ళీ తీసుకొచ్చేసారు.
హ్మ్.
వచ్చేసి అతను టాస్క్లు ఆడంట, ఇంట్లో ఏమి అని బిగ్ బాస్ హౌస్ ఏ పని చేయరంట, అతను కూర్చుంటారంట, అతని గేమ్లో ఉన్న వాళ్ళు ఆడాలంట, శ్రీజాన్ని ఓడించాలంట. అది వాళ్ళ కాన్సెప్ట్. నాకు ఇదేంటంటే అన్ఫేర్ అనిపించింది. ఇప్పుడు అతను డైరెక్ట్గా తీసుకొచ్చేవచ్చు కదా. ఇప్పుడు శ్రీజాని లేకపోతే ఉన్నవాడిని అందరినీ పిలవడం ఎందుకు?
హ్మ్. ఆ! అవునవును.
ఇప్పుడు ఒకసారి మనసు గాయపెడతారు, ఇప్పుడు అయిపోయింది.
హ్మ్.
మరి రెండోసారి కూడా సేమ్ రిపీట్ చేశారు, అన్ఫేర్.
హ్మ్. వెళ్ళకుండా ఉన్నా బావుండేది కదా!
పిల్లకుండా ఉంటే ఆవిడ రికవర్ అయిపోయి మామూలుగా ఉంది.
మామూలుగా.
ఇప్పుడు ఏంటంటే ఒక చంప కొట్టని కొట్టేశారు, ఇంకంటే గాంధీ గారి లాగా ఈవిడ కూడా రెండో చెంప కూడా చూపించింది, అంటే రెండు చేపలు కొట్టించుకొని వచ్చిందండి.
హ్మ్. ఇంకో చెంప కూడా కొట్టి ఆ! అదే. అదే.
అది చాలా అన్ఫేర్ అండి.
హ్మ్.
ఇప్పుడు నాకేంటి బిగ్ బాస్ మీద ఎందుకు నమ్మకపోయిందంటే, ఇప్పుడు ఎవరి మీద ఎవరినో మీరు విన్నర్ చేయాలి.
హ్మ్.
ఇప్పుడు బిగ్ బాస్ అన్న తర్వాత టాస్క్లు ఆడాలి, అలా ఎంటర్టైన్మెంట్ చేయాలి, అన్నీ చూపించాలి.
హ్మ్.
ఇప్పుడు బన్నీ గారు ఇంజూర్ అయ్యాను అన్నారు.
హ్మ్.
ఇంజూర్ అయితే అతను ఏ గేమ్ ఆడరంటే ఏం ఆడరంటే అతని గేమ్లో ఉన్న హౌస్ మేట్స్ అందరూ ఆడతారంటే.
హ్మ్.
రేపు పొద్దున్న కప్పు కూడా వీళ్ళందరూ ఆడి అతనికే ఇచ్చేస్తారేమో బిగ్ బాస్, నాకు అలాగే అనిపిస్తుంది. మరి అంతకన్నా అన్ఫేర్ ఏముందండి?
హ్మ్. అంటే పట్టుదలగా చేసిన.
లేదు, జరగదండి. ఎంత సామాన్యురాలకి సామాన్యుడు ఎవరైనా సరే అంటే నిజంగా ముందు అనుకున్న కామనర్స్ పిలిచారంటే అదే గొప్ప అనుకున్నాను, ఓహో గుర్తించారు అనుకున్నాను.
హ్మ్.
వాళ్ళు ఏంటంటే వీళ్ళ పావుల కింద ఉపయోగించుకుంటున్నారండి ఈ కామనర్స్ అని.
హ్మ్. ఓకే.
ఇప్పుడు ఏంటంటే మొన్న వీళ్ళందరూ సోషల్ మీడియా ప్రజలు అందరూ ఖండించేసరికి వాళ్ళకి బ్యాడ్ అయ్యారు.
అవును. హ్మ్.
ఇప్పుడు ఏం చేయాలి, వాళ్ళు తిరిగి ఈవిని అన్ఫేర్ కింద చూపించి పంపించేయాలి.
హ్మ్.
వాళ్ళు అనుకున్న కాన్సెప్ట్ అది.
అంటే అక్కడ కరెక్ట్ జరుగుతుందా? రాంగ్ జరుగుతుందా అనేది మొత్తం ప్రజలందరూ చూస్తున్నారు కదా! మొత్తం అక్కడ ఏం జరుగుతుందనేది అంత అవగాహన లేకుండా అయితే ఇప్పుడు ఎవరు లేరు. ఇప్పుడు యాక్చువల్‌గా శ్రీజ ఎలిమినేట్ అయిపోయిందంటే చాలా మంది తట్టుకోలేని పరిస్థితి అయితే ఉంది. కాలేజీ స్టూడెంట్స్ అవని, లేదంటే ఇంకెవరైనా కూడా శ్రీజ ఎలిమినేట్ అయిపోయిందా? శ్రీజ ఎలిమినేట్ అయిపోయిందని ఆళ్ళు ఆళ్ళే మాట్లాడుకోవడం అనేది మనం వింటున్నాం. అలాంటిది మరి వాళ్ళు ఏం చేశారో, అసలు అక్కడ ఎలా చేస్తున్నారనేది, అసలు ఈ బిగ్ బాస్ అనేది అసలు మన శ్రీజ ఎళ్ళడం నిజంగా ఒక సామాన్యురాలిగా ఎళ్ళడం నిజంగా చాలా గర్వం నిజంగా. అది పక్కన పెడితే అసలు ఇలాంటి బిగ్ బాస్‌లు పెట్టి అసలు ప్రజలకి ఏం చెప్పాలనుకుంటున్నారసలు? అసలు అంటే ఆ బిగ్ బాస్ వల్ల ఎవరికి ఉపయోగం?
బిగ్ బాస్ వారు అయితే ఎవరికి ఉపయోగం లేదండి.
హ్మ్.
ఆ బిగ్ బాస్ ఆ మా టీవీకి వాళ్ళకే ఉపయోగం అండి.
అసలు ఆ టాస్క్‌లవి కూడా లోన్ జరుగుతున్నది కూడా చాలా మంది ఆ బ్రాండ్ చేయమని కూడా చాలా పిటిషన్‌లు కూడా పెట్టడం మనం చూస్తున్నాం ఈ మధ్య కాలంలో.
మొన్న ఇప్పుడు బిగ్ బాస్ నిజంగా అంటే ఎంత ఆడపిల్లలైనా మనం చిన్న చూపు చూడకూడదు, వాళ్ళు తప్పు చేసి చేయకూడదు.
హ్మ్. హ్మ్.
ఆ టాస్క్లు కూడా మగవాళ్ళు ఆడవాళ్ళు ఆడ పెట్టండి, ఆడవాళ్ళు ఆడవాళ్ళకి పెట్టచ్చు కదా టాస్క్లు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఎవరైనా మనోభావాలు దెబ్బతిన్నా పాపం.
అవును.
ఇప్పుడు నేనే కన్నతండ్రిగా ఉంటాను, మా పాపని ఇద్దరు మగవాళ్ళు వచ్చి అక్కడ గేమే తప్పే లేకపోయినా చూసి వాళ్ళకి ఎలా ఉంటుందండి, చాలా ఏదో వల్గర్గా కనిపిస్తుంది.
ఇంకేం అవును. వంకరగా కనిపిస్తది.
అది చాలా నాకు బాగా అది తప్పు. అది ఇప్పుడు పెట్టండి గేమ్స్, టాస్క్లు పెట్టండి, ఏ పెట్టండి.
హ్మ్.
ఇప్పుడు ఉన్నారు ఒక ఎనిమిది మంది ఆడవాళ్ళు ఉన్నారు, ఎనిమిది మంది మగవాళ్ళు ఉన్నారు.
హ్మ్. హ్మ్.
ఈ ఎనిమిది మందికి ఒక టాస్క్ పెట్టండి, ఆ ఎనిమిది మందికి ఒకరికి పెట్టండి. అంతేకాని ముగ్గురు మగవాళ్ళతోటి ఒక ఆడ మనిషితో ఫైట్ చేయించడం ఏంటండి, అది ఎంతవరకు సమంజసం?
అంటే టాస్క్ కూడా ఆ టాస్క్‌లు కూడా బాలేదు. ఆ పెట్టే విధానం అనేది బాలేదంటారు.
వాళ్ళు అంతేనండి. ఇప్పుడు ఉన్నారు, నేను చెప్తున్నాను, దివ్వెల మాధురి గారు ఎవరు, దువ్వాడ మాధురి
దువ్వాడ మాధురి. హ్మ్.
ఆవిడ ఇప్పుడు వచ్చి టూ వీక్స్ ఎంత అవుతుందండి.
హ్మ్.
ఒక గేమ్ ఆడడం చూడలేదండి.
హ్మ్.
కూర్చోవడం, ఏదో మాట్లాడడం, వచ్చేయడం.
హ్మ్.
ఆడి వాళ్ళు దెబ్బలు తగిలించుకొని ఇలా ఉంటారు మా పాపలాగా.
హ్మ్. హ్మ్.
కూర్చున్న వాళ్ళు వాళ్ళు వైల్డ్ కార్డ్స్, ఈ దెబ్బలు తగిలించుకొని గెలి ఇంట్లో శుభ్రంగా అందరితో సేవలు చేసుకున్న బన్నీ సూపర్.
హ్మ్. హ్మ్. హ్మ్.
శుభ్రంగా నిజాయితీగా గేమ్ ఆడితే ఎలిమినేషన్.
హ్మ్.
అదండి ఇది బిగ్ బాస్.
అంటే మీరు చివరగా అసలు ఏం చెప్పాలనుకున్నా అంటే ఒక తండ్రిగా మీరు చాలా అంటే తను బిగ్ బాస్‌లోకెళ్ళడం నేను చూస్తున్నాను. మీరు చ మీ బాధ అనేది మీ కళ్ళల్లో నాకు కనిపిస్తుంది క్లియర్‌గా. తనెళ్ళడం చాలా మీరు సంతోషించారు. అలాగే ఎలిమినేషన్ కూడా మీరు తీసుకోలేకపోతున్నారు. ఎందుకంటే అది కరెక్ట్ కాదని మీకు అనిపిస్తుంది. మీకే కాదు, ప్రజలందరూ కూడా దీన్ని అంగీకరించట్లేదు యాక్చువల్‌గా అందరూ కూడా. ఎందుకంటే నేను కూడా విన్నాను. చాలా మంది చాలా స్టూడెంట్స్ అది కూడా చాలా మంది మాట్లాడుకోవడం అది కూడా నేను విన్నా. శ్రీజ బాగా ఆడుతుంది, శ్రీజ బాగా ఆడుతుంది, శ్రీజని ఎలిమినేషన్ చేశారా అనేసి. అసలంటే ఇలాంటి పాలిటిక్స్ అంటే ఒక గేమ్ పెట్టినప్పుడు అది కరెక్ట్‌గా అనేది చెయ్యాలి అక్కడ. ఇలాగా అంటే తక్కువలో ఉన్న వాళ్ళని తొక్కేసి ఎంత నిజాయితీగా ఆడినా ఆహ్, సెలబ్రిటీస్‌ని తీసుకోవడం అనేది రాంగ్ అది. దీనికసలు మీరు ఎలా ఖండిస్తారు అసలు ఒక తండ్రిగా?
ఒక తండ్రిగా అంటే ఒక అమ్మాయి మా పాప ఇప్పుడు బిగ్ బాస్ చరిత్రలోనే రెండుసార్లు తీసుకెళ్ళి ఎలిమినేషన్ చేయడం అంటే నేను చూడలేదండి.
హ్మ్.
ఫస్ట్ టైం ఎలిమినేషన్ చేశారు, ఓకే అయిపోయింది, ఏదో రికవర్ అవ్వచ్చు.
అవును. హ్మ్.
మళ్ళీ తీసుకెళ్ళి మళ్ళీ ఎలిమినేట్ చేయడం అంటే ఆవిడ్ని
అంటే ఇప్పుడు ఈ రెండోసారి కూడా తీసుకెళ్ళడమే ఎందుకంటే ఇప్పుడు ప్రజలందరూ కూడా దీన్ని అంగీకరించలేదు కాబట్టి రెండోసారి కూడా ఫోన్ కాల్ చేసి పిలిచి మళ్ళీ ఎలిమినేషన్ చేశారంటారా?
అదే చెప్తున్నానండి, అదే చెప్తున్నాను మీకు. ఏం చెప్తున్నానంటే ఆవిడ్ని ఇంత సపోర్ట్ ఉందా, ఈ ఏంటి ఇంత సోషల్ మీడియా ప్రజలు ఇంత సపోర్ట్ ఉందా, ఆవిడ బ్యాట్ చేసి పంపించేస్తే మన మీద నెగిటివ్ రాదు బిగ్ బాస్కి అని ఆ ఉద్దేశంతో తీసుకెళ్ళి ఆవిడ అలా చేసి పంపించేశారండి.
హ్మ్. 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 హ్మ్.
యాక్చువల్లీ ఇప్పుడు మీ ఛానల్ అవ్వండి, దివ్యదర్శన ఛానల్ అవ్వండి, లేకపోతే ఏ ఛానల్ సోషల్ మీడియా ఎవరన్నా ఒక్కరు శ్రీజ ఎలిమినేషన్ ఫెయిల్ అయిన ఒక్కరు చెప్పలేదండి.
హ్మ్. హ్మ్.
అదంతా మనం చూసే ఉంటారు.
హ్మ్.
చూసి ఏంటంటే బిగ్ బాస్కే మనకి బ్యాడ్ వచ్చేస్తుంది. ఆవిడ పిలిచి ఏవో టాస్క్ పిలిచి లేకపోతే ఏదో చూపించి ఓటింగ్ లేదని చూపించేసి అన్ఫేర్ చేసేస్తే, ఫెయిర్గా పంపించేస్తే మాకు బిగ్ బాస్కి బ్యాడ్ రాదు అని అని వాళ్ళ వాళ్ళ కాన్సెప్ట్ ఏంటంటే మా పాపనే టార్గెట్ చేశారండి.
హ్మ్. హ్మ్. అవును. బ్యాడ్ నేమ్ రాదు కదా! అనేసి రెండోసారి. హ్మ్.
ఓన్లీ మా శ్రీజానే టార్గెట్.
హ్మ్.
ఫస్ట్ అగ్ని పరీక్షకి వెళ్ళినప్పుడు కూడా నవదీప్ గారు అయితే వెళ్ళింది.